ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయను ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. ముప్పది మూడవ సంకీర్తన తొమ్మిదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మన సర్వశక్తిమంతుడైన దేవుడు గొప్ప శక్తిగలవాడు. దేవుని వాక్కు ఎంతో బలము గలది. సర్వమును సమర్థంగా నిర్వహించే మన దేవుని నోటి నుండి అతి వేగముగా బాణముల ముందుకు దూసుకుపోయేది. ఆ శక్తిగల వాక్కును ఎవరూ అడ్డగించలేరు. ఆ శక్తిని ఎవరూ ఆపలేరు, లేక దాని నుండి ఎవరు కాపాడలేరు. ఆయన చెప్పిందే సర్వోన్నతమైంది. అంత మాత్రమే కాదు, దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీపై దీవెనకరమగు వర్షమును కురిపించి మిమ్మను పరవశింపజేస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే దేవుడు ఈ విధముగా సెలవిస్తున్నాడు. నేను ఉన్నవాడను అనువాడనయున్నాను అన్న వచనము ప్రకారము మరియు నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదయున్నది. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడాయను, ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పు నొందెను, దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడాయను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరముల క్రితము మానవ అవతారిగా ఈ భూలోకానికి ఆయన అరుదించాడు. ఆయన ఈ లోకములో ఉన్నప్పుడు జనులు ఆయనను ఎవరని అడిగినప్పుడు పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, యేసు నన్ను చూచినవాడు తండ్రిని చూచియున్నాడు గనక కనికరము గల తండ్రినే మీరు చూచియున్నారు, యేసు నీతో మాట్లాడుచున్నాను, నేనే ఆయననని చెప్పెను అని చెప్పాడు. అవును ప్రియులారా, ఆయన యుగ యుగములు మనతో కూడా ఉండే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినప్పుడు సర్వశక్తిమంతుడైన దేవుడు కొంతమందికి తన శక్తి ద్వారా బయలుపరచబడుచున్నాడు. అయితే నూతన నిబంధన గ్రంథములో మనుష్య కుమారునిగా ఈ లోకములోనికి అవతరించాడు. దేవుడు ఒకడే ఆకాశమును భూమిని సమస్తమును సృష్టించాడని పరిశుద్ధ లేఖన భాగము మనకు తెలియజేసినది. ఆయన మాత్రమే తనకు తానుగా ఏ విధమైన సహకారము లేకుండగానే తనకు తానుగా సృష్టించాడు. తన మహాత్తుగల మాట చేత సమస్తమును నిర్వహించును అని దేవుని వాక్యము సెలవిస్తుంది. భయంకరమైన సముద్రపు అలల మీద నడవగలిగిన వాడు ఆయనే. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిచ్చినది. అప్పటికా దోనె దరికి దూరముగా నుండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. ఆయన గలిలయ సముద్రములో అలల ప్రళయములో శిష్యులు బాధపడుచుండుట ఆయన చూసినప్పుడు రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రము మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను. ఆయన సముద్రము మీద నడుచుట శిష్యులు చూసి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినది. వెంటనే యేసు, ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పగా, ఇదిగో నేను ఉన్నవాడను అనువాడనైయున్నాను అని వాక్యము తెలియజేసినట్లుగా అలల మీద నడవగలిగిన వాడు నేనే అని పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో నెను. ఆయన సర్వాన్ని సృష్టించిన దేవుడు, ఎంత అద్భుతకరుడైన దేవుడు, మన ప్రేమగల దేవుడు. మిమ్మను చూసి ధైర్యము తెచ్చుకో సహోదర సహోదరి, భయపడకుడి. ఒకవేళ భయంకరమైన జల ప్రళయమును సమస్యల గుండా ప్రయాణిస్తున్నావేమో, ఆయనే పునరుత్థానుడైన దేవుడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ కష్టాల ప్రళయమును ఆపు చేయగలవాడు. మీ జీవితములో వచ్చు అలలను గద్దించి నిబ్బలింపజేస్తాడు. ప్రియులారా, రెండు వేల సంవత్సరం డిసెంబర్ మాసములో సునామీ ప్రమాదము వచ్చినది. నీరు సముద్రము నుంచి చెన్నై మహాపట్టణములోనికి ప్రవేశించినది. దేవునికి భయభక్తులు కలిగిన ఒక కుటుంబము అక్కడ ఉండేది. అది ఆదివారము రోజు వారందరూ కూడా దేవుని ప్రార్థన మందిరానికి వెళ్లారు. సంఘ ఆరాధన క్రమము ముగించబడిన తర్వాత మరి ఒక ప్రార్థన సమయము కొరకు వారు అలాగుననే ఆ ప్రార్థనా మందిరములో అక్కడే వేచి ఉన్నారు. వారేమో తమ కుమారుని గూర్చి విచారించున్నారు. ఆ కుటుంబమంతా దేవుని ఆరాధించుటకు సంఘానికి వెళ్లారు. కానీ వాళ్ళ కుమారుడు మాత్రమే క్రికెట్ ఆడడానికి వెళ్ళాడు. వారు ఎంతగానో బ్రతిమలాడారు. కానీ ఆ బాబు నేను రాను అని అన్నాడు. క్రికెట్ అంటే నాకు చాలా ప్రాముఖ్యము అని అన్నాడు. ఇక వారు ఆ బిడ్డ కోసము ఏడుస్తున్నారు. ఆ బాబు క్రికెట్ ఆడుచుండగానే సునామీ అను ఉపద్రవము వచ్చినది. ఆ విధముగా అలలు వచ్చేశాయి. తన స్నేహితులందరినీ సముద్రములోనికి లాక్కొని వెళ్ళిపోయాయి. ఇక బాబు గట్టిగా కేక వేస్తున్నాడు.
తాను ఆడుకుంటున్న మైదానము చుట్టూ ప్రహరీ గోడ ఉన్నది. ఆ పిల్లవాడు ఆ గోడ మీదికి ఎక్కి కూర్చున్నాడు. అయినను అలలు భయంకరముగా వేగముతో వచ్చి ఆయనను పట్టుకోవడానికి ప్రయత్నము చేశాయి. ప్రియులారా, అకస్మాత్తుగా ఆ యొక్క గోడ మీద ఒక ఇనుప రాడును చూశాడు. దానిని ఆ బాబు చాలా గట్టిగా పట్టుకున్నాడు. అలల వెనుక అలలు చాలా భయంకరముగా వస్తున్నాయి. ఎవరు కూడా ఆ పిల్లవాణ్ణి రక్షించలేకపోయారు. అలాగే అలలు ఆ అబ్బాయి సైకిల్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాయి. అంతా కూడా ముగిసిపోయిన తర్వాత ఆ పిల్లవాడు గోడ మీద నుండి కిందికి దూకాడు. తన స్నేహితులందరినీ కోల్పోయాడు. ఆ బాలుడు తన సైకిల్ని తీసుకొని వెనక్కి మరలా ఇంటికి వచ్చేశాడు. తమ తల్లిదండ్రులు చాలా సంతోషించారు. తాను ఎక్కడైతే అలల నుండి రక్షించబడ్డాడో ఆ స్థలానికి వారి తల్లిదండ్రులను తీసుకుని వెళ్ళాడు. వారందరూ అక్కడికి వచ్చి చూసినప్పుడు చాలా కార్లు, మోటార్ సైకిళ్ళు తలక్రిందులైపోయాయి. ఇంత ఘోర ప్రమాదంలో ఇన్ని కార్లు, ఇన్ని వాహనాలు తలక్రిందులుగా మారినను సైకిల్ మాత్రం ఎందుకు కొట్టుకొని పోలేదో వారికి అర్థము కాలేదు. ఆ తరువాత ఆ బాలుడు ఏ ప్రహరీ గోడ మీద తాను నిలబడ్డాడో ఆ గోడను కూడా వారికి చూపించాడు. ఏ ఇనుపరాడును పట్టుకొని నిలబడ్డావు అని ఆ పిల్లవాణ్ణి వాళ్ళ కుటుంబ సభ్యులు అడిగారు. కాని వారు ఆ ప్రహరీ గోడ మీద చూసినప్పుడు అక్కడ ఏ ఇనుపరాడు కూడా కనబడలేదు. ప్రిలారా, ఇది మహా గొప్ప దేవుడును ఉన్నవాడును అనువాడును అనే దేవుడే ఒక గొప్ప ఇనుపరాడుగా నిలబడి ఆ చిన్నవాణ్ణి రక్షించాడు. ఇది కేవలము చమత్కారపు కథ కాదు, ఇది వాస్తవమైన నిజముగా జరిగిన కథ. అవును ప్రిలారా, అదే దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీతో కూడా ఈ విధముగా జరిగిస్తాడు. నేడు అదే దేవుడు అదే కార్యాన్ని మీ కొరకు చేయబోతున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరో లేక మీ ప్రియులగు వారో వ్యాధితోనూ, కొరతలతోనూ, ఆపదలలోనూ, అప్పులలోనూ, బాధలలోనూ, కష్టాల కడలిలోనూ మీ ప్రియులను పోగొట్టుకొని తపించిపోయే మిమ్మను చూసి దేవుడు ఇలా అంటున్నాడు, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను కాబట్టి మీ యొక్క అవసరతలు ఏమై ఉన్నను సరే దిగులు పడకండి. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయను ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడును అని పరిశుద్ధ లేఖన భాగము చెప్పిన ప్రకారము బాధలును అలలచే మిమ్మును మునిగిపోనివ్వడు. ఆయన నిన్న నేడు నిరంతరము ఒక్కటే మాదిరిగా మారని దేవుడుగా ఈరోజు మీ జీవితాలలో అద్భుతాలను జరిగిస్తాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ కొరకు వాగ్దానము చేయబడి ఉన్నవి మీ జీవితములో నెరవేరుస్తాడు. ప్రియులారా, ఇప్పటి వరకు ఆయన మీ జీవితాలలో చేసిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చి మిమ్మల్ని ఆనందింపజేసి ఉంటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు దైవకుమారుడైన యేసుతో, ప్రభువా, నీ ఒక్క మాట చెప్పు, నీ వాక్కు అధికారముతో కూడియున్నది, నీ శక్తిగల వాక్కు ద్వారా సమస్త విశ్వాసాన్ని నీ ఆధీనములో ఉంచుకొని పరిపాలిస్తున్నావు. మా జీవితాల గూర్చిన బాధ్యతను కూడా నీవే తీసుకో. మా బలహీన అనారోగ్య శరీరాలను నీ అధికారము గల వాక్కులతో సంపూర్ణ ఆరోగ్యము గలవిగా మార్చు. నీ నామ మహిమార్థమై మా జీవితాలలో అద్భుతాలను, సూచక క్రియలను కనపరచు అని ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ప్రార్థిస్తే ఆయన వెంటనే స్పందిస్తాడు. భయపడకుము, ఆయన శక్తిమంతుడై ఉన్న దేవుడు మిమ్మల్ని తప్పక దీవించి ఉన్నత స్థానమునకు హెచ్చిస్తాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితాలు జీవించుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ సర్వశక్తివంతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనములను తెలియజేసినాం. దేవ, మాపై కృప చూపించుము. ప్రభువా, నీ వాక్కు మహాశక్తివంతమైనదని, సర్వసృష్టిని నీవే వాక్కు చేత పరిపాలించున్నావని మేము గ్రహించున్నాం. అయ్యా, మా జీవితాన్ని నీ స్వాధీనములో ఉంచుకొనుమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా బలహీనమైన శరీరాన్ని నీ శక్తివంతమైన మాట చేత బలపరచుము. మా జీవితములో నీ అద్భుతములను చూచుటకు నీ కృపను మాకు చూపుము, శక్తిని దయచేయము. అదే విధముగా మా జీవితములో కలుగు ప్రతి శోధనలను ఒక మాటతో గద్దించి వాటిని నింబలింపజేసి మా జీవితాలలో ఆశ్చర్య కార్యములను జరిగించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము ద్వారా ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి ఫలభరితమైన సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ ఎరిగిన దేవుడవైంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.